హైదరాబాద్ అభివృద్ధి చంద్రబాబు పాత్ర ఉంది అన్న కేటీఆర్. హైదరాబాద్ అభివృద్ధిలో చంద్రబాబు పాత్రను ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా ఆయనకు విషెస్ చెప్పారు. IT కంపెనీలు తీసుకురావడంతో పాటు చంద్రబాబు కృషి ఉందన్నారు. తెలంగాణ భవన్లో చేరికల సమావేశంలో కేటీఆర్ ఈ కామెంట్స్ చేసిరంట. అయితే మన హైదరాబాద్ డెవలప్మెంట్కి మెయిన్ చంద్రబాబు గారు కూడా కారణమైండ్రని చెప్పేసి కేటీఆర్ గారు అని చెప్పారు. తెలంగాణ మాజీ మినిస్టర్ కేటీఆర్ గారు ఈ వ్యాఖ్యలు చేసారు. అయితే చాలా గొప్ప నాయకుడు, ఇందులో మనము సందేహపడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప నాయకుడు, దాంతోపాటు కేటీఆర్ గారు కూడా. ఎందుకంటే వాస్తవానికి ఒక హోదాలో ఉండి, ఒక పార్టీ హోదాలో ఉండి ఇంకొక పార్టీ పర్సన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ఒక గొప్ప నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే తెలంగాణ ఎమ్మెల్యే అయినటువంటి కేటీఆర్ గారు, కల్వకుంట్ల తారక రామారావు గారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మీరు విషెస్ చెప్తూ మా హైదరాబాదు, మా తెలంగాణ ఒక విధంగా డెవలప్మెంట్ అయ్యిందంటే దానికి కారణం చంద్రబాబు గారు అని మీరు అన్నారు అంటే చాలా గ్రేట్ పర్సన్, జెన్యూన్ లీడర్ అనుకోవచ్చు మిమ్మల్ని. ఆ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని మిస్ అయ్యారని ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. సో బాధపడిన ప్రయోజనం ఏం లేదు. ఇంకా 3 సంవత్సరాల వరకు మళ్ళీ ఇంకా వెయిటింగ్ చేయాల్సిందే. సో చాలా గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. సో ఆ మాట అన్నారు చూసినావా, అది ప్రజలకు, తను అన్న మాట ప్రజలకు చిరస్థాయిగా గుండెలో నిలిచిపోతుంది ఆ వర్డ్స్ అన్న వర్డ్.